Hello my dear students, నేను MS Murugesh, మీ హ్యాండ్ రైటింగ్ మాస్టర్ని. 10వ తరగతి పబ్లిక్ ఎగ్జామినేషన్స్ రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు నా యొక్క హృదయపూర్వక అభినందనలు. మీరు ఇప్పటి వరకు ఎన్ని పరీక్షలు రాసినప్పటికీ 10వ తరగతి పబ్లిక్ ఎగ్జామినేషన్స్ అనేది ఒక ప్రత్యేకతను కలిగి ఉంటాయి. మీరు ఎంత బాగా చదివే విద్యార్థి అయినప్పటికీ మీరు ఒక క్వశ్చన్కి ఆన్సర్ బాగా తెలిసి పరీక్షల్లో సరైన సమాధానం రాసినప్పటికీ మీ పేపర్ ఎవరైతే టీచర్ దిద్దేటువంటి అవకాశం ఉంటుందో ఆ టీచర్కి మీరు రాసినటువంటి ఆన్సర్ అనేది నీట్గా అర్థమైనప్పుడే మీకు 100కి 100% మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఇందుకు మీ యొక్క అందమైన చేతివ్రాత ఎంతో సహాయం చేస్తుంది. మీరు రాసిన ఆన్సర్ షీట్స్ కరెక్షన్ చేయడానికి వచ్చినటువంటి టీచర్కు మీ యొక్క హ్యాండ్ రైటింగ్ కనుక అందంగా నీట్గా కనిపించకపోతే వాళ్ళు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. మరి ఆ ప్రభావం అనేది మీ యొక్క మార్కుల మీద పడి తక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. కనుక హ్యాండ్ రైటింగ్ మీద శ్రద్ధ ఉంచి మీరు రాసినటువంటి ఆన్సర్ షీట్స్లో మీ యొక్క హ్యాండ్ రైటింగ్ అనేది నీట్గా ఉండేలా చూసుకోవాలి. అందువల్ల అందమైన చేతివ్రాతను సాధన చేసి మీరు పరీక్షలు రాస్తున్నప్పుడు గజిబిజిగా లేకుండా, కొట్టివేతలు లేకుండా, నీట్గా అందంగా మీరు కనుక ఆన్సర్స్ రాయగలిగితే మీరు ఎక్కువగా మార్క్స్ పొందే అవకాశం ఉంటుంది. 10వ తరగతి పబ్లిక్ ఎగ్జామినేషన్స్లో కొంతమంది కర్సివ్ రైటింగ్ రాయకూడదు, లూజ్గా రాయకూడదు ఇలాగా అపోహ పెడుతూ ఉంటారు. అలాంటివన్నీ నమ్మకండి. 10వ తరగతి పబ్లిక్ ఎగ్జామినేషన్స్లో లూసిడా, కర్సివ్, స్క్రిప్ట్, ఇటాలిక్ ఇలా ఏ టైప్ ఆఫ్ హ్యాండ్ రైటింగ్ అయినా మీరు అందంగా రాస్తే సరిపోతుంది. చక్కగా మీకు మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే 10వ తరగతి పబ్లిక్ ఎగ్జామినేషన్స్లో ఏ టైప్ ఆఫ్ హ్యాండ్ రైటింగ్ మీరు రాస్తున్నప్పటికీ మీరు రాసే రైటింగ్లో ఒక పదం రాసినప్పుడు అక్షరానికి అక్షరానికి టచ్ కాకుండా జాగ్రత్తగా రాయాల్సి ఉంటుంది. అలాగే ఒక వాక్యం రాస్తున్నప్పుడు వర్డ్కి వర్డ్కి మధ్య మినిమం స్పేస్ ఉండేలాగా చూసుకోవడం చాలా అవసరం. అలాగే మనము ఒక పేజ్లో లైన్స్ రాస్తున్నప్పుడు లైన్కి లైన్కి మధ్య కూడా స్పేస్ ఉండేలాగా చూసుకోవాలి. అలాగే ఒక లైన్ అనేది రాస్తున్నప్పుడు అప్ అండ్ డౌన్స్ లేకుండా, వంకర టింకర్ లేకుండా, లెఫ్ట్ నుంచి కుడికి హైట్గా కానీ, ఇలా లెఫ్ట్ నుంచి రైట్కి డౌన్ వేగా కానీ కాకుండా చక్కగా సమాంతరంగా ఉండేలాగా, ఒక లైన్ మీద రాస్తే ఎలాగైతే రాస్తామో చక్కగా ఉండేలాగా అలా కనుక మీరు రాయగలిగితే మీ యొక్క హ్యాండ్ రైటింగ్ అనేది చూడడానికి చాలా చక్కగా ఉంటుంది. అయితే అలాగే మీరు ఒక పేపర్ మీద ఒక పేజీలో రాస్తున్నప్పుడు మినిమం 14 లైన్స్ నుంచి మ్యాక్సిమం 16 లైన్స్ వరకు మీరు కనుక రాయగలిగితే రైటింగ్ అనేది చూడడానికి చాలా అందంగా చక్కగా ఉంటుంది. అందువలన ఆ యొక్క టీచర్ ఎవరైతే మీ పేపర్ని కరెక్షన్ చేస్తున్నారో ఆ టీచర్ దృష్టిలో మీ హ్యాండ్ రైటింగ్ బాగుండడం వలన ఒక మంచి ఇంప్రెషన్ పొందుతారు. ఆ ఇంప్రెషన్ వలన మీకు ఎక్కువగా మార్క్స్ పొందే అవకాశం కూడా ఉంటుంది. 10వ తరగతి పబ్లిక్ ఎగ్జామినేషన్ రాసినటువంటి విద్యార్థిని విద్యార్థులలో ఎవరైనా మీ యొక్క హ్యాండ్ రైటింగ్ కనుక సరిగా లేకపోతే కేవలం ప్రతిరోజు 10 నిమిషాలు ప్రాక్టీస్ చేయడం ద్వారా కేవలం వారం రోజుల్లోనే మీ యొక్క హ్యాండ్ రైటింగ్ని అద్భుతంగా రాసినటువంటి నేర్చుకునేటువంటి అవకాశం 100% ఉంటుంది. 10వ తరగతి పబ్లిక్ ఎగ్జామినేషన్స్ రాసినటువంటి విద్యార్థిని విద్యార్థుల్లో ఎవరికైనా హ్యాండ్ రైటింగ్ కనుక సరిగా లేని వాళ్ళు ఉంటే ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అప్పుడే నా యొక్క వీడియోస్ మీకు అందుబాటులో ఉంటాయి, మీ ఫ్రెండ్స్ కూడా ఉపయోగపడుతుంది. ఇందులో నంబర్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయి. ఆ వీడియోస్ని చూస్తూ కేవలం ప్రతిరోజు 10 నిమిషాలు కనుక మీరు ఆ వీడియోస్ చూడగలిగితే కేవలం వారం రోజుల్లోనే మీ యొక్క హ్యాండ్ రైటింగ్ని అందంగా మార్చుకునే అవకాశం ఉంది. తద్వారా మీరు మీ యొక్క పబ్లిక్ ఎగ్జామినేషన్స్లో చక్కగా హ్యాండ్ రైటింగ్ రాయడం ద్వారా మంచి మార్కులు పొందే అవకాశం 100% ఉంటుంది. 10వ తరగతి పబ్లిక్ ఎగ్జామినేషన్స్ రాసినటువంటి విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా నా యొక్క వీడియోస్ని చూసి మీ యొక్క హ్యాండ్ రైటింగ్ని చక్కగా ఇంప్రూవ్ చేసుకొని ఎగ్జామ్స్లో మంచిగా హ్యాండ్ రైటింగ్ రాయడం ద్వారా ప్రతి ఒక్కరు కూడా 500+ మార్క్స్ పొందాలని ఆశిస్తున్నాను. Wish you all the best my students. Wish you good luck. Thank you. Thank you and all.